మాకు ఇంకో రెండు బుజ్జి ఉడత పిల్లలు దొరికాయో. ఇవి ఎలా దొరికాయి అంటే చెప్తాను. నేను ప్రీవియస్గా ఒక వీడియో అయితే పోస్ట్ చేశానండి మా ఉడత పిల్ల గురించి. అది చూసి చాలామంది కామెంట్స్లో వీడియో కోసం తీసుకొచ్చామన్నారండి. అస్సలు కాదు, అవంత సాధారణంగా దొరకవు. సో ఫస్ట్ దొరికింది అయితే మా అమ్మకి. ఈ రెండు ఎలా దొరికాయో మీరే చూడండి. ఉడత మా ఇంటి దగ్గర స్విచ్ బోర్డ్ దగ్గర పిల్లల్ని చేసింది. సో ఎప్పుడైతే అది వదిలేసి వెళ్ళిపోయిందో అప్పటి నుంచి పాల కోసం ఇవి అరుస్తూనే ఉన్నాయి. ఇంకా మేము వీటిని చూసి ఎలా అయినా పట్టుకుందామని చెప్పి ఒక డే అంతా వీటి కోసం వెయిట్ చేసి ఫైనల్గా అయితే పట్టుకున్నాము. అలా మిల్క్ అయితే ఫీడ్ చేసాం. చూడటానికి నేను ఏదో హార్డ్గా పట్టుకున్నట్టుంది కానీ అదేం లేదండి, కొత్త కదా పారిపోతున్నాయని చెప్పి కొంచెం అలా పట్టుకున్నాను. సో బొజ్జ నిండా మిల్క్ అయితే పట్టి చేసాం. సో మంచిగా తాగినాయి. మూడింటిని ఒకేసారి చూపిద్దామని చెప్పి చేతిలోకి తీసుకున్నాలే కానీ చేతిలో ఈ మూడింటిని ఉంచుకోవాలంటే పెద్ద టాస్కేనండి బాబు. ఎందుకంటే కొట్టుకుంటా లేకపోతే అటు ఇటు గంతులు తీస్తూనే ఉంటాయి. ఇప్పుడంటే కొంచెం బొజ్జ నిండా పాలు తాగినాయి కాబట్టి ముద్దుగా అలా పడుకుని వీడియోకి అయితే కోఆపరేట్ చేస్తున్నాయి. అండ్ మా ఉడతలు మీకు ఎలా అనిపించాయి నెక్స్ట్ వీడియోలో వీటి పేర్లు రివీల్ చేస్తాను.